Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అంతేకాకుండా మేము కూడా బాగున్నాము. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి టైం వచ్చేసి 9:30 అయిందనమాట. ఇంకా ఇప్పుడైతే కాలువకి పోతున్నాం నేను గ్లోరీ కలిసి. ఆటో అయితే బాడికి రమ్మని చెప్పామే. యాడికే ఆసుపత్రి వేసాము. పిల్లలు కూకట్లు చెప్పాలి, ఎందుకంటే కాలువ దగ్గరికి పిల్లల్ని తీసుకొని పోకూడదని అనుకుంటున్నాము. ఇంకా ఒక ఊకుండు, నేను మాట్లాడుతున్నాను కదా, ఉండు ఉండు ఉండు. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఆ బంతలు, రగ్గులు, తర్వాత డోర్ కర్టన్లు అవన్నీ అయిపోతే మాత్రానికి ఇంకా ఇంట్లో పనంతా అయిపోయినట్లే అనమాట. ఇంకొకటి ఈరోజు సాయంత్రం అయితే మాత్రానికి మరి ఇంట్లో అందరికీ చీరలు అయితే తీసుకొని వస్తాను పోయి. గ్లోరీ అయితే రెడీ అవుతుంది. పాపనైతే పండుకోబెట్టానే, ఏంటంటే పాపని ఇంకా ఆట వరకు ఏమి అని ఇంకా అవ్వకైతే చెప్పానే, ఉండండి అమ్మ వద్దు మీరు ఒక్కరు పోయిరండి అనకషనే, పాపనైతే నేను పెట్టుకుంటాను మీరు ఓండి ఉతుక్కొని రండి అనకషన్ అంటే సర్లే అవ్వ అనకషన్ చెప్తే ఇంకా ఈ ప్రశస్తి అయితే ప్రయాణం అయింది. కానీ ప్రశస్తిని ఎట్లా తప్పించుకొని వాళ్ళు అర్థం కాకుండా ఉన్నది నాకే. ఏం ప్రిన్సి ఐరక్కుని పండుకునే చూడే, ఈడ ఉండండి అందరూ ఆడుకునండి, ఐరక్కను ఆడిపించుకో సరేనా? యాలేదు ప్రశస్త, పాప పని పెట్టాను, నువ్వు పిండి బడికి పోదురా ఇప్పుడు ఫస్ట్ నువ్వు. నువ్వు పిండి బడికి ఇప్పుడు పిండి బడి పోదువు, పిండి బడి పో. అవ్వ పాప ఈడే ఉంటొస్తున్నావా? పండుకునేది చూడే, నవ్వే వద్దు అనకసాను, వద్దులని మీరు వేయరండి కాలువ కాడికి పిల్లల్ని ఇంటికి అనకసాను అంటే ఇంక తోలుకోపోకుండా పండు పెట్టానే. ఇంక ఈ లోపల అయితే అవన్నీ గంట కడతాను, ఈ డోర్ కర్టన్లు తీస్తాను, ఇవి రెండు ఉన్నాయి. మొత్తానికి అయితే ఈ డోర్ కర్టన్లు అన్నీ తీస్తాను, నాకైతే అందదు. ఎప్పుడు ఐరక్ పుట్టినరోజు అప్పుడు ఉతికినవి ఇవన్నీ అన్నీ ఊడిపోతాయి. అటు వేదాలకల్లా ఇలా కన్నీ గడ్డ తీసి పెడతా.
మరి తర్వాత పెడతా, పెట్టనీకి వస్తాయా?
ఉతికినప్పుడల్లా పోగొట్టుపోతాయి, దాపెట్టుకున్న వాళ్ళు వీటిని.
ఓహో, అవతలోటి ఇవతలోటి ఇచ్చింటారు కదా,
అవి తీస్తా కిచెన్వి.
అందదు కదా. ఒకటి
కట్టలకు అందం లేకుంటే అయినా ఇప్పుడు ఉతికేస్తాను. పండగకైతే కొత్తది తెచ్చానే, అవి వేస్తాను పండగ రేపనంగా వేస్తా భజన రోజు. నువ్వు పోతుంటే చిన్నగా ఉన్నప్పుడు భజనకి
రాలేదమ్మా.
మీ అన్న అయితే మరీ మరీ గుర్తు చేసుకొని మరీ చెప్తాడు, భజన పోతుంటే మీ చిన్నగా ఉన్నప్పుడు అందరు కలిసి రాత్రల్లా పండేద 24 తేదీ రాత్రల్లా నిద్ర పోకుండా ఉంటుంటారంట.
ఐరక్కది బేబీ బెడ్ ఈ రోజుకి ఉతికి గంట కట్టి పెడతా, అన్నీ ఒక గుర్తులు పెడతాను అనమాట. ఇంకొకరు పుడితే వాళ్ళకి ఇంకోటి కొత్తది తెచ్చి ఇంకోటి అది కూడా దాపెడతాను. గ్లోరీ అదొక్కటి తీసి గ్లోరీ ఇవతల కిచెన్ అక్కడ ఉంది, అదొక్కటి అందుకోరండి.
అది. ఇవి మొన్న అది
అసలు గాలి ఎండే లేకుండా అందుకనే ఈ పొద్దు ఇంకా కాలువ పోతారు కదా, అవి రెండోటి అద్దుకోరండి, ఏమనుకున్నద్దండి.
ఏమనుకోంలే, ఏమో అంట చూడు భారతదినిగా.
ఏ నానేమంటే
ఏమందిలే ఏమందిరా.
నానేమన్నా అంటే నిన్న సంవత్సరం పాప పుట్టినప్పుడు అన్ని ఇవన్నీ తీసుకొని పోయి ఇద్దరే ఉతుకొస్తారు. మరి మీరేమన్నా అనుకుంటారు నేను అన్ని వింటున్నా.
ఈ ఒక్క మాటతో ఇవి రెండు బెడ్షీట్లు ఈడ వాడేసి ఇంకా.
అది అందివా? నన్ను పోయినప్పుడు అత్త నాన్న పోయినప్పుడు తినింటి, నువ్వు కూడా తింటివి చూడే. ప్రతాపన్న తెచ్చింది.
నన్ను తిన్నట్ల స్ప్రైట్ బాటిల్ తాగి ఫస్ట్ సైడ్ కూర్చునింటున్నాను.
ప్రతాపన్న ఆ చిన్న పిల్ల ఆ ప్రిన్సాకు పుట్టినప్పుడు చూడు దాస్ ఉన్నదో లేదు, నాకు దాస్ వచ్చి ఇప్పుడు నువ్వు వచ్చలే వచ్చి లేకుండా
డోర్ మ్యాట్లు, వాకిళ్ళు వేసుకునే బట్టలు, ఇంకా అవన్నీ ఇప్పుడు పోయిందేమో ఉతకాలి ఇంకా నువ్వు.
మరి పండగ వస్తేనే ఇవన్నీ తీసుకొచ్చేదిలే. అంటే నీట్ కాలకు పోతే నీట్గా అవుతాయి అనుకోసానని ఇంక అన్నీ ఒకేసారి
సబ్బు పెట్టి పెట్టి భారతి తను గ్లోరమ్మ అద్దేస్తుంది, ఇది ఒక్క సంవత్సరమే అద్దేస్తుంది.
సాపా
చేప ఇట్లా ఉత్తది పట్టుకున్నాం.
ఉత్తి పట్టుకుంటావా?
పిల్ల నోటి పెట్టినండి. ఈ అమ్మలు ప్రశస్తాకి నాను నాన్న అంటది, కానీ కాలువ కాబట్టి భయం వేస్తుంది.
భయం వేస్తుంది. అని ఇంకోటి నీళ్ళంటే ఈ అమ్మలకి ఇష్టం కదా,
పారే కాలువ నీళ్ళు ఆగి నీళ్ళు అయితే గిన ఉంటుండలే, కానీ పారే కాలువకి వద్దాను.
నిన్న సంవత్సరం ఎంత సతాయిచ్చేది అనుకుంటుంది తొలకుంటామన్నా
నిన్న సంవత్సరం గుర్తున్నదా మరి నీకు?
ఉండదు.
అంటావు
ఊకుంటుంది. ఏమని తెచ్చియాలా నేరుగొండలు అవి ఏమని తెచ్చియాలి. నువ్వు పువ్వు తిని ఫత్తోలేనికి పోదు మరి. మరి మా
పైన వేస్తాను అన్న లేపలేము నాన్న. అదే ఉండు. దిగండి అమ్మ దిగండి. ఆ డ్రాప్ కార్ అయితే ఇంకొన్ని కాలువకి అయితే వచ్చేసాం మొత్తానికి అయితే. అప్పటికంటే ఇప్పుడు చాలా నీట్ కదా. దిగకూడదమ్మా, అవి తీసుకోడుగా.
ఏం కాదులే,
పడ్డీడు ఈడిలన్నా ఈడిలన్న
నువ్వు సైడ్కే కూసుకోమా.
పైన కూర్చో, మేము అద్దేసుకుంటాము. మంచి కొరకు మీ బాబాయ్ వస్తే ఏమన్నా తెప్పించుకొని తిందాము, సరేనా?
ఇటు చూడు, మీ బాబాయ్ అమ్మ సప్పరిచి తెచ్చేది ఇంకా.
త్వరగా నువ్వు నీళ్ళు దాకా పట్టుకోండి. ఇటు రా, సైడ్ రా. సతోడు సతాయి
నా కాలువ చూస్తుంటే ఎంత ఆనందం వేస్తుంది అంటే అంత ఆనందం వేస్తుంది. అస్సలు యమ్నూరులో ఇన్ని రోజులు ఉంటే కదా, నేను ఎమ్మిగనూరులో ఒక్కసారి అంటే ఒకసారి వెళ్ళింది చూడు కాలువకి.
నాను కూడా ఇటుకు వచ్చినాకే కదా గ్లోరీ కాలువ అలవాటు పడింది, కాలువ ఇష్టం అనమాట. తొందరగా అలుపు కాడికి తొందర అయిపోతాయి భర్త.
దిగంటే దిగు, నీ కూతురు భలే సంబరం పడుతుండది.
వద్దు ప్రశస్త, లోపలికుంటది అది.
వద్దు నాన్న, లోపలికుంటది. ఇటు చూడుగా, నా కాలే మునిగిపోతుంది.
మీ అత్తకి ఈత రాకుండా చూస్తున్నా లాస్ట్ ఎట్లా ఈదుతుందో.
వద్దు,
ప్రశస్త లోటదేమాడా అది చెప్పుదా. ఏయ్ పైకి పోను. ఇంతే ఉండేది.
లాస్ట్కి ఒకవేళ నేను దింపుతలేనా నిన్నే, సైడ్ కూర్చో.
దిగు నువ్వు.
అత్త నేను వస్తే పని ఎట్లయితుంది అత్త? బాబాయ్ అమ్మ ఉతకాలి కదా బాబాయ్ అమ్మకి. బురుగు ఊపు ఊపు అను, కెమెరా కూపు ఇట్లు.
ఇట్లా ముందుకి ఇట్లా అనగా ఇట్లా రావనుకుంటే తెలుసా నాను, ఎంతసేపు నుండి నీ కోసమే అక్కడే చూస్తున్నాను కానీ రాకపోతే. పాప లేచిందా పండుకు నిన్న?
లేచినా అవకిచ్చొస్తువే, బూ తినొస్తువే, మరి తిని రావాల్సి ఉంటివే. లేదంటే వగ్గాని చారు తేపో తింటాను. ఈడ
రాడదు
ఈడ ఆడ అమ్ముతారు వినోద్. ఒకసారి ఎవరు నువ్వు మీ అన్న తెచ్చిండే బంతులు ఉతికేకి వచ్చినప్పుడు భలే ఉంటుంది పో వినోద్, చికెన్ చారు వగ్గాని ఏడన్నా ఉంటుంది తేపోయే తిందాం.
కాదు, మీరు ఎట్లా వస్తారు?
ఆటోకి వస్తుంది కదా పొద్దున 10:30 11 అయిందిలే, 11 గంటల అప్పుడు వస్తుంది ఆటోకి. మొత్తానికైతే అయిపోయింది ఫ్రెండ్స్ బంతలు ఉతికేది, ఇంకా లాస్ట్ అనమాట. ఇంక అన్నీ అయితే సర్దుకునేమే, ఇంకొన్ని అయితే వినోద్కి అయితే పట్టేసి బండికి అయితే మోపించి.
బండి మీద పంపిస్తుంటే బెటర్ రాయ మనకి.
ఆయన ఏ గ్లోరీ గవి గవిగా ఎమ్మో బాటిల్ అట్లా పెట్టుకున్నాము కదనే, నీళ్ళు చల్లదాంలేమే తిని.
పెడతా పెడతా తాగుదాం కొన్ని. ఏదైనా అదన ఇంకా
పోయేదే ఎడని మధ్య మీ అన్న నాకైతే ఎదురొస్తారని నమ్మకం, గట్టి నమ్మకం ఉన్నది. పోదాం రా, నమ్మకం మీద బిన్న పట్టుకోవచ్చు.
అయినా నాలుగే లేవు, ఇంక అన్ని తీసుకుపోయి కదా ఇందాక ఆరేవి అవి ఎంతైనా మేలు అనమాట.
ఇవైతే ఆరినానికి బరువు లేవు, అవి బాగుండాయి, అందుకు తీసుకుంటున్నాను నేను.
బరువు లేవు. అవి మేము ముత్త బాటిల్ పెట్టుకునేది ప్రశస్తక్క, ఇది నాది.
ఇప్పుడు నీళ్ళు పట్టుకొని వచ్చి కదా మనము లేవు.
సపరేట్ ఏమన్నా పడిందమ్మా
పండి పదం పండి ఇంటికి టైం అవుతుంది, పాప లేచింటది. పైన అయితే మాత్రానికి ఇక్కడే రోడ్డు కాడే అనమాట. చికెన్ చారువా కుష్క తీసుకునేమే, ఇంటి వెనక తింటాం, ఇంక ఇక్కడ తిన్నికి లేదు, అందుకోసమని ఇంటి వెనక తిందాం మనస్ఫూర్తిగాని ఇంకా పార్సల్ కట్టించుకునేమే. ఏం రండి
ఏం లేదు వస్తుంది.
అందరూ ఆటకొస్తాం అనుకుంటే ఇటుకొచ్చినాక వస్తే
నా పాప యాడ ఇడిచలేదు, పాపను ఒక రౌండ్ తిప్పుకొస్తే మళ్ళీ అయినా అవ్వదు. వాక కోడిగుడ్డు అడిగా, కుర్కురే బిస్కెట్లు ఇస్తే కోడిగుడ్డు అంతా చిన్న చిన్న ముక్కలు చేసి వేసి ఇచ్చి ఆ అమ్మకి బయలుదేరదామనే తలకాయలు. ఇప్పుడు మీరే వస్తారు నా బీగాలు కూడా చేతిలోనే ఉన్నాయి.
మీరే వస్తున్నాని రమ్మ అనుకుంటే వస్తావని. ఇట్లా నీకు విషయం చెప్పాల, మాము అక్కడ ఉంటే కుష్క చికెన్ చారు తెచ్చుకునేమే.
పాప ఎవరో ఉంటే ఆ పాప
ఆ పాపతో ఇచ్చి చంపిస్తుంది.
20 రూపాయలకి వచ్చినా?
ఏ ఆ పాపకు తెచ్చిన దానికి ఇస్తుంది.
ఓహోహో, అట్లా చెప్పండి.
ఆడే తిందాం అనుకుంటుమి ఇంకా మంది.
సరే, ఇప్పుడు నేను చెప్పదునా, మీరు తింటారా అని చికెన్ ఫ్రై చేయించుకొని వస్తున్నాను.
నువ్వేం తింటావు? యా అయినా మేము ఆకలితో ఉన్నాం తింటాం రండి. మా అమ్మకి ఏమర్థమైన నవ్వుతుంది.
వచ్చినా తిట్టుకోబోతుంటారా అని చికెన్ ఫ్రై చేయించుకొని వస్తున్నా.
అంటదా?
ఇది ఆడబెట్టాలా?
మెట్ల మీద పెట్టు, మా మారేస్తా నాన్న ఆరేస్తాలే.
ఇడ పెట్టు. మరి సంగతి దాంట్లోనే ఉండేది అది. ఓయ్, ఇడ పెట్టు, కింద పెట్టలే.
కిందే మెట్ల మీద ఎడమంతుంది ఇది.
కింద అట్లా పెట్టు. దాంట్లో నాది ఉండదు, తీసుకో కవర్. ఇంట్లో పెట్టు. అది పార్సల్ కట్టించుకొని వచ్చామే.
ఏమో డబ్బులు అడుగురా.
తీసుకుపోయింటి నాతో ఉండేటివి. వస్తుంది చూడు గ్లోరీ.
జస్ట్ ఇంకా అన్న ఇట్లా వస్తామని బండి కాడికి వచ్చాడు, మనం ఇట్లా నాలుగే కదా, ఎందుకు పిలుచుకున్నా?
వచ్చామే. ఆరేస్తాను. పిలుస్తాను అనుకోసం చెప్తే గ్లోరీ ఇంకా వద్దులే వదిన, మనకి ఇంత నడుస్తాం అని. ఏం ప్రిన్సీ, ఎక్కడ పోతున్నావు?
గ్లోరీ అన్న టైం మనం వేటి ఏంటి అంటది.
అనా?
గ్లోరీ.
గిడిగానే అయిపోయా.
ఈ గ్లాస్ ని నూనె పెట్టువా?
తక్కువ వచ్చేది కదా.
హాయ్ ఫ్రెండ్స్, సీజన్ కానీ సీజన్లో మామిడికాయ దొరికింది ఫ్రెండ్స్. దీంట్లో ఉప్పు కారం వేసుకొని తిందామని వెయిటింగ్ చేస్తున్నా.
ఉండు ఫస్ట్.
చికెన్ ఎట్లా?
చికెన్.
ఏం నీ బాక్స్ చెప్పు డాడీ.
నో నో, ఆ పాపకి ఇదైతే ఇష్టం. ఇంకా వినోద్ లక్క తినమ్మా, ఇష్టమైన చూడమ్మా, ఇంకా ఏం అవసరం లేదు ఇంకా మా అమ్మకి.
వేసుకో, వేసేరా నోట్లకి. అబ్బే పులుపు లా డాడీ, తినవా మరి?
తిను మరి.
My jeans tasty.
ఏం అవసరం లేదు ఇంకా.
అమ్మ, నాన్న కూడా అన్నం తినలేను daddy, please give me some time, you enjoy your నిమ్మకాయ.
దా.